సహాయ నటిగా దాదాపు ఎనిమిది వందలకు పైగా చిత్రాల్లో నటించి ప్రేక్షకుల్ని అలరించారు సీనియర్ నటి సుధా. ఎన్టీఆర్, కృష్ణ వంటి అగ్ర హీరోల నుంచి రామ్ చరణ్, అల్లు అర్జున్ వంటి స్టార్స్ వరకు ఎంతోమంది నటీనటులతో స్క్రీన్ షేర్ చేసుకున్న ఆమె గత కొంతకాలంగా సినిమాలకు దూరంగా ఉన్నారు. ఇక తాజా ఇంటర్వ్యూలో ఆమె ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. తల్లి పాత్రలు చేయడానికి నేను ఎప్పుడూ ఇబ్బంది పడలేదు. ప్రతి పాత్రను ఇష్టపడి నటించా. అయితే తల్లి పాత్రలు చేయడం ప్రారంభించిన సమయంలో నా తోటి నటీమణులు సుధా, నువ్వెందుకు తల్లి పాత్రలు చేస్తున్నావు? నువ్వు ఇలా చేస్తే రేపు మమ్మల్ని కూడా ఆ పాత్రలకు అడుగుతారు అని ప్రశ్నించారు. ప్రముఖ దర్శకుడు బాలచందర్ వల్లే ఇన్నేళ్ల పాటు నటిగా కొనసాగి ఈ స్థాయిలో నిలబడగలిగాను. నన్ను ఇండస్ట్రీకి పరిచయం చేసింది ఆయనే. నేను నటించిన మొదటి చిత్రాలు మిశ్రమ స్పందనలకే పరిమితమైనప్పుడు బాలచందర్ నన్ను కలిశారు. నీ మొహం గ్లామర్ రోల్స్కు సెట్ కాదు, హీరోయిన్గా పనికిరావు, కాబట్టి క్యారెక్టర్ ఆర్టిస్ట్గా చేస్తే బాగుంటుంది. నీకు ఓకే అయితే నా సినిమాలో హీరోయిన్ సోదరి పాత్ర ఉంది అని చెప్పారు. అలా సహాయ నటిగా నా ప్రయాణం మొదలుపెట్టాను. ఆయన ఇచ్చిన సలహా వినబట్టి నేను ఇంకా ఇండస్ట్రీలో కొనసాగుతున్నా అని సుధా పేర్కొన్నారు.